హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel. మీ రైతు బిడ్డ Kavya Farmer vlogs. ఇవైతే పచ్చటి చెట్లు తవ్వి దున్ని పైపులు విరికి నీళ్లు పారే విధానం యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. Please support my channel farmers. ఇప్పుడైతే సత్వ నీళ్ళు పోస్తున్నాం. సత్వ నీళ్ళు పోసేదానికి 3 19లు. ఇంకో ప్యాకెట్ వచ్చేసి ఎంఏపి. ఇవి వేయడం వల్ల చెట్లు పెరుగుదలకు బలంగా వస్తాయన్నమాట. ముందుగా పెద్ద డమ్ము ఉంటుంది కదా, డమ్ములేకి ఇలా వాటర్ పట్టుకోవాలి. వాటర్ పట్టుకున్న తర్వాత ఇలా బగిడీల్లోకి సగం నీళ్ళు తీసుకునేసి, ఇదైతే 3 19లు చూడండి. ఇలా బగిడీలో తీసుకోవడం వల్ల త్వరగా నానుతుందన్నమాట. ఇలా చేతితో తిప్పుకోవాలన్నమాట. చూడండి, నిండు పింక్ కలర్ ఉంది. ఇదైతే ఎంఏపి వైట్ కలర్లో ఉంది. ఇది కూడా సగం బగిడి తీసుకునేసి చేత్తో మిక్స్ చేసుకోవడం వల్ల తొందరగా కరిగిపోతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం డమ్ములేకి పెట్టున్నాం కదా, దాంట్లోకి పోయాలన్నమాట. ఇదైతే 3 19లు. ఇది వచ్చేసి ఎంఏపి. ఈ రెండు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూడండి, పోస్తానే కలర్ మారుతున్నాయి. చూడండి, ఇలా కట్టె తీసుకునేసి ఇలా నేను బాగా తిప్పుకోవాలన్నమాట. పిండి అంతా నీళ్ళ కలిసేటట్టు కలుసుకున్న తర్వాత ఇలా బగడితో తీసుకునేసి గ్లాస్ గ్లాసు పోయాలన్నమాట. ఇలా చెట్టు వేలల్లో పోయడం వల్ల చెట్టు ఎదుగుతుంది, ప్లస్ లావుగా కూడా వస్తుందన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం please subscribe my channel, support my channel farmers.